అది కాదక్క, నువ్వన్నా చెప్పొచ్చు కదా, కారు చాలా సంవత్సరాలు అయింది కదా, మార్చమంటేనేమో సూరి మార్చను అంటున్నా, నువ్వు చెప్పొచ్చు కదా ఒకసారి.
నేనేం చెప్పాలా? నీకేం దొబ్బుడాయా? బాగున్న కారు మార్చమంటున్నావు ఏంటి?
ఇన్ని సంవత్సరాలు అయింది కదా,
ఎన్ని సంవత్సరాలు అయితే ఏమి?
ఒక్క నిమిషం ఆగండి. టాపిక్ ఏంటి ఇక్కడ?
కారు చేంజ్ చేయమని దాని గురించిరా.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి వస్తారా? నేను జస్ట్ వింటూ ఉంటాను మీ టాపిక్.
కాదు, ఇన్ని సంవత్సరాలు అయింది కదా,
దానికేం జబ్బు రాలేదు కదా, మధ్య మధ్యలో రిపేర్లు చేస్తానే ఉన్నాను కదా, ఇంకేంటి?
చేస్తున్నా కొత్త తీసుకుంటే
నీకేమి దిక్కు తెలియట్లేదమ్మా అసలుకి. డబ్బు విలువ అసలు తెలియట్లా.
డబ్బులు ఊరికి
ఎలా వస్తున్నాయా అనుకుంటున్నావు నువ్వు? డబ్బులు ఎవరికి ఊరికే రాదు.
కరెక్టా గుండె అని చెప్తుంటాను నేను వింటుంటాను, కానీ చాలా సంవత్సరాలు అయింది కదా వేరే తీసు.
ఏ గుండోడైనా చెప్పని, అది వాస్తవమే కదా.
అంటే నువ్వు కూడా చెప్పను అంటావు.
వాస్తవం. ఏం చెప్పమంటావు?
నువ్వన్నా సపోర్ట్ వచ్చి మీ మరిదికి చెప్తే కొత్త కారు అన్నా తీసుకుందాం అనుకుంటే ఎక్కడ
మా మధ్యకి సపోర్ట్గా ఉంటాను కానీ నీకెందుకు ఉంటాను?
ఇది ఎక్కడ గోలరా? వామ్మో, ఇట్ట అడిగి పోమ్మా, అసలు ఏదో నువ్వు నాకు సపోర్ట్గా ఉంటావు అనుకుంటే వాళ్ళ మరిదికి సపోర్ట్గా ఉండదంట. అంటే ఇప్పుడు నేను అడిగిన దాంట్లో న్యాయం ఉందా లేదా చెప్పు.
ఎట్లా ఉంటుంది న్యాయం? అది చెడిపోతే పూర్తిగా పనికి రాకుండా అప్పుడు చెప్పమన్నా అదొక అందం.
15 ఏళ్ళు అయ్యింది.
15 ఏళ్ళైనా బాగానే తిరుగుతుందిగా, ముసలిదైనా కానీ నాలాగా తిరుగుతూనే ఉంది కదా అట్టకట్ట. అసలు తిరగకపోతే చెప్పవచ్చు, అది న్యాయం అంటే.
పదరా మనం ఇంక ఈ ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వాలి. ఇంకా సార్ కారు మార్చేది లేదు, ఎవరు సపోర్ట్ వచ్చేది లేదు.
ఒక్క నిమిషం ఆగండి, మధ్యలో నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేశారు?
ఏదో సపోర్ట్ వస్తామనిలే పద.
అదే.